Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మొన్న నేను ఫ్రైడే మీకు వ్లాగ్ అయితే షేర్ చేశాను కదండి, ఆ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తానమాట. నేను ఎక్కువగా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటానండి. ఇంట్లో పనులు చేసుకోవడం వల్ల ఇంకా నైటీలు అయితేనే నాకు ఫ్రీగా ఉంటాయన్నమాట. చీరలు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అట్లా ఇట్లా సర్దుకుంటూ కుచ్చులు వేసుకుంటూ ఉంటాం కదా, కుచ్చులు అవన్నీ ఉంటాయి కదా, వంగి లెయ్యాలంటే చాలా కష్టం అనమాట. అందుకనేసి నేను ఎక్కువగా నైటీలోనే కనిపిస్తూ ఉంటాను. మీకు ఏమీ అనుకోకండి నైటీలో కనిపిస్తున్నాను అని. ఇంకా నేను మొన్నటి వీడియోలో ఊరికి ఓన్లీ గ్రాసరీస్ అవన్నీ గ్లాసు జార్లో వేసుకోవడం వరకే మీకైతే చే షేర్ చేశాను. ఇంకా ఆ తర్వాత వర్క్ అంతా అనమాట. ఆ తర్వాత టూ థర్టీ నుంచి నేను కూడా భోజనం తినేసి ఇంకా స్టార్ట్ అయితే చేశాను ఇక్కడ. ఇంకా అక్కడి నుంచి అయితే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా అవన్నీ సీసాలు అవన్నీ సర్దేసుకుంటూ ఇంకా పైన ఏమైనా ఖాళీగా ఉన్నాయా లేదంటే ఏమన్నా పురుగు పట్టుండాయని చెప్పేసి డబ్బాలన్నీ చెక్ చేసుకుంటూ, అలాగే ఇంకా పేపర్లు కూడా మార్చేసుకుంటూ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఒకేసారి పనిలో పని చేసేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఇక్కడ మొత్తం సర్దేసుకుంటూ ఉన్నాను. పైగా శ్రావణ మాసం కూడా స్టార్ట్ అవుతూ ఉంది కదా, కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది, అంతా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అని ఒక ఉద్దేశము. అలాగే ఇంకా నాకైతే అందుబాటులో ఏమీ లేవండి. అసలు వంట చేయాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు సర్దేసినప్పుడు నైట్ అంతా హాల్లోనే ఉన్నాయి గ్రాసరీస్ అంతా. ఇంకా హడావిడిగా అయితే మా పాప నేను ఇద్దరం కలిసి పెట్టేశాము. కానీ ఏ వస్తువు ఎక్కడుందో కూడా తెలుసుకోకుండా పెట్టేశామన్నమాట. ప్రతిసారి వంట చేసినప్పుడల్లా చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది. ఇంకా అలా అలా కాదు, నాకు అందుబాటులో ఏవైతే నేను ఎక్కువగా యూస్ చేస్తానో అవి నాకు అందేలాగా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా నేను పప్పు దినుసులన్నీ గ్లాస్ జార్లు అయితే వేసి ఒక సైడ్ అయితే పెట్టేసుకున్నాను. అది ఇటుపక్క అనమాట. కుర్చీ వేసుకున్నామంటే నాకు కావాల్సినటివి అందుతాయన్నమాట. ఇదిగోండి, నేను కుర్చీ వేసుకొని ఇక్కడ మొత్తం సర్దేసుకుంటూ ఉన్నాను, ఏవేవి ఉన్నాయి ఏవి లేవు అనేసి. కొంచెం ఖాళీగా ఉండేటివన్నీ కిందికి పెట్టేశాను కింద, అవి కొంచెం క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా తర్వాత కొంతవరకు అయితే గ్రాసరీస్ అలాగే ఉన్నాయండి. ఇంకా అవి వేసి పెట్టుకోవడానికి ఇంకా అయిపోయినటివి అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, అవి కొంత కొంతవరకు కింద అయితే పెట్టేస్తూ ఉన్నాను. అయిపోయినటివన్నీ నాకైతే అస్సలు అలవాటు లేదనమాట. అయిపోయినటి వాళ్ళు మళ్ళీ వేయడము అలాంటివంతా నాకు ఇష్టం ఉండదు. అయిపోయిందా క్లీన్ చేసుకున్నామా ఆడికి ఒక పని అయిపోయిందా అన్నట్టుంటుంది. అలా మొత్తం వంట రూమ్లో నాకు అందుబాటులో ఉండేలాగైతే సామాన్లన్నీ సర్దేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి పిల్లలు కూడా ట్యూషన్కి వచ్చారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, నా పైన అయితే నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా కొంతవరకు అయితే అయిపోయింది. మొత్తం పూర్తిగా నేను ఎలా క్లీన్ చేసుకున్నాను, ఎలా సర్దుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకా ఇంట్లో వంట ఇవన్నీ చేసుకోవాలి. టైం అయితే ఇప్పుడు సిక్స్ అవుతుందన్నమాట. ఆరు గంటలకి నేను బియ్యం అయితే నానేస్తూ ఉన్నాను. దాదాపుగా త్రీ వీక్స్ అయిపోయిందండి బియ్యం నానేక. ఇంకా ఉదయాన్నే అయితే రోజు పెరుగన్నం తింటూ ఉన్నారు పిల్లలు. ప్రతిరోజు పెరుగన్నం అంటే కష్టం కదా అనేసి వద్దు, ఇంకా బియ్యం నానేస్తే బాగుంటుంది పిల్లలకి, కొన్ని రోజులు అట్టా కొన్ని రోజులు ఇట్లయితే బోర్ కొట్టకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే ఇక్కడ బియ్యం అయితే నానబెట్టేస్తూ ఉన్నానండి. పిల్లలైతే ట్యూషన్కు రెడీ అవుతూ ఉన్నారు, ట్యూషన్కి వెళ్ళాలి అనేసి మ్యాక్ మ్యాథ్స్ ట్యూషన్కి అనమాట. పాప బాబు ఇద్దరైతే. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మొత్తానికైతే ఇలా సర్దేసుకున్నాను. ఇంకా చాలా వరకు పని అయితే ఉందండి, సర్దాల్సిన పని అయితే. ఇక్కడ చూసారు కదా, గ్రాసరీస్ అన్ని ఇటుపై ఇటు పక్క అయితే పెట్టుకున్నాను. ఎప్పుడో ఒకసారి వాడుకునేటివి అటువైపు అయితే పెట్టేశాను అనమాట. మనకు కింద గ్యాస్ బండ కొంచెం వెడల్పు ఎక్కువగా ఉంది కాబట్టి నాకు అందదనమాట అటుపక్క. ఇంకా పోతే హాల్లో సరు సామాన్లంతా ఉన్నాయి కదా, క్లీన్ చేసినటివి అవన్నీ కూడాను, ఇంకా అవన్నీ సర్దేశాను. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ అలాగే ఉన్నాయండి. ఇంకా డైనింగ్ టేబుల్ అవంతాను ఇంకా రేపైతే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే క్లీన్ చేసే ఓపిక అయితే లేదనమాట. ప్రస్తుతానికైతే ఒక్క గూడే క్లీన్ చేశానండి. క్లీన్ చేసేసి ఇలా సర్దేసుకున్నాను అనమాట. ఇవన్నీ కడగాలి, ఇవన్నీ కడగాలి. ఇవి కూడా మొత్తం ఇవి ఇవి ఇదిగోండి టేబుల్ అయితే ఇక్కడికి వచ్చేసింది. ఇంక దీని మీద అలంకరించుకోవాలి. ప్రస్తుతానికైతే ఈ సేమియా ఉంది, క్లీన్ చేసేసి ఇవి వేసి పెట్టేస్తాను. ఇదేమో పప్పుల పొడి, వాటర్ బాటిల్, ఇవి ఇవేమో మరి బియ్యము, బియ్యం అయితే నానబెట్టేసాను. క్యారీ బ్యాగులు, క్యారీలు వాటిల్లో ఉండాయి, తీలే కడగాలి. ఇదిగోండి మార్నింగ్ అయితే అలా ఉండింది, ఈవినింగ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా పిల్లలు బుక్స్ తెచ్చేసారు, బుక్స్ అయితే ఇక్కడ పెట్టేశారు హాల్లో. ఈ మళ్ళీ రేపంతా మళ్ళీ క్లీన్ చేస్తానులేండి. మళ్ళీ మొత్తం బుక్స్ చూడండి ఎట్లా వేసేసారు పిల్లలు. నేను చక్క పెట్టడం, వాళ్ళు ఈ మాది వేసేయడం అనమాట. ఇంకా మా పిల్లల బెడ్రూము మొత్తం క్లీన్ చేసేసాను.
ఇదిగోండి ఇలా సర్దేశాను. మా పాప వచ్చి బట్టలు అయితే మార్చుకునేసింది అనమాట. అంతే. నిన్నైతే బాత్రూమ్ క్లీన్ చేశా. బాత్రూమ్ నిన్న క్లీన్ చేసుకున్నా ఇది. టోటల్గా అయితే హాల్ అయితే ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి. రేపు మళ్ళీ వర్క్ ఉంటుంది, రేపు మళ్ళీ వీడియో అయితే మీతో షేర్ చేస్తాను. చూసారు కదా మొత్తం నేను ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటి అనేది. ఇంకా ఇప్పుడు టైం అయితే ఎనిమిది అయిపోయిందండి. ఇంకా అదంతా క్లీన్ చేసుకునేసరికి సామాన్లు కూడా క్లీన్ చేసే పడుకోవాలన్నమాట. లేదు అంటే రేపటికి ఇంకా ఎక్కువైపోతాయి. నాకైతే తల పగిలిపోతూ ఉంది అసలు మార్నింగ్ నుంచి అండి. అసలు ఏది ఎక్కడ పెట్టాలి, ఏది ఎలా సర్దుకోవాలి, ఇదే ఆలోచన అనమాట నాకైతే మాత్రం. ఎలా పెడితే నాకు అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే నాకు ఒక్క గూడు తప్ప ఆ పైన మూడు గూళ్ళు అసలు అందవండి. ఇంకపోతే నా వెనకాల గూళ్ళు ఉన్నాయి కదా, వాటిల్లో అయితే ఇంకేమైనా మనం తెచ్చుకుంటాం కదా, అలాంటివి పెట్టుకోవచ్చు. అంతేగాని సరుకులు పెట్టుకొని ఆడికి ఈడికి తిరుగుతూ ఉండలేం కదా. అలా అయితే అయిపోయింది. ఇంకా అందుకనేసి చాలా ఆలోచించి ఆలోచించి అయితే అలా గ్రాసరీస్ అయితే సర్దుకునేసరికి నాకు తల పగిలిపోతూ ఉందన్నమాట. ఇంకా వంట కూడా చెయ్యాలి కదా, పిల్లలు వచ్చే టైం అవుతూ ఉంది. ఎనిమిది అయిపోయిందనమాట. ఎనిమిది గంటలకి మామూలుగా అయితే అన్నం తింటాం మనము. నేను మాత్రం చూసారండి టీ పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఎయిట్ థర్టీకి వచ్చేస్తారు, ఇంకా తప్పదు. చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే మాత్రం. ఇదిగోండి ఇంకా హాల్లో వచ్చి కూర్చొని అయితే తాగుతూ ఉన్నాను. కొంచెం పీస్ఫుల్గా ఒక టెన్ మినిట్స్ అయితే అలా కూర్చునేసాను అనమాట. కూర్చొని ఇంకా నిదానంగా అలా అలా అనుకుంటూ చాలా అయితే చాలా టైర్డ్ అయిపోయానండి అసలు, నా వల్ల కాలేదనమాట. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఇంకా పిల్లలైతే పూరీ చేయమని చెప్పారు. మార్నింగు ఉర్లగడ్డ చేశాను కదా, దాంట్లోకి పూరి అయితే చాలా బాగుంటుంది అనేసి పిల్లల కోసం పూరి చేద్దామనేసి ఇక్కడైతే పూరి చేస్తూ ఉన్నాను. అలాగే ఇంకా నాకు మా ఆయనకైతే ఉప్మా అయితే చేసుకోవాలి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అందుకనేసి పిల్లల వరకే ఇక్కడ కలుపుతూ ఉన్నాను. గోధుమ పిండి అయితే వేసుకొని పూరికి అయితే నేను ఎప్పుడైనా కానీ ఆయిల్ అయితే వేయను అనమాట. ఓన్లీ సాల్ట్ వేసుకుంటాను. మామూలుగా సాఫ్ట్గా అయితే కలిపేసుకుంటాను అనమాట. కొంచెం మరీ లూజ్గా లేకుండా మరీ అంత గట్టిగా లేకుండా మామూలుగా మీడియంగా అయితే కలిపేసుకుంటూ ఉంటానన్నమాట. గోధుమ పిండి అయితే వాళ్ళ వరకు కరెక్ట్గా సరిపోయిందండి అసలు పిండి అయితే మాత్రం. కర్రీ కూడా వాళ్ళకే సరిపోయిందనమాట. ఎందుకంటే ఇంకా మా ఆయనకైతే పడదనమాట ఆయిల్ ఫుడ్ నైట్ పూట, అందుకనేసి పైగా ఏదో ఒకటి నొప్పులు అని చెప్తూ ఉంటారు. ఎందుకులే రిస్క్ చేయడము అనేసి పిల్లలు ఎలాగో కర్రీ ఉంది కదా, పిల్లల వరకు చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇక్కడ కొంతవరకు అయితే నేను పూరీలే చేస్తూ ఉన్నాను. ఒక పన్నెండు పూరీలు అయితే చేశానన్నమాట పిల్లల కోసము. ఇంకా మా కోసం అయితే ఉప్మా అయితే చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇక్కడ పూరీలు చేస్తూ ఉండంగానే ఇంకా మా ఆయన అయితే వచ్చేసారనమాట. మా పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేసారు. కలుపుతూ ఉంటే ఇంకా నన్ను అయితే నసబెట్టేస్తూ ఉంటాడనమాట మా బాబు అయితే మాత్రం. పక్కన కూర్చొని అది మా ఇది మా అని చెప్తూ ఉంటాడు. ఇంకా ఇంకా మా ఆయన ఉండు నాన్న, ఇంకా నాన్న వచ్చే టైం అయిపోయింది, కొంచెం గమ్మున ఉండు, ముందు పని చేసుకొనివ్వు, ఇప్పటికే బాగా అలసిపోయాను, నా వల్ల కావట్లేదు అని చెప్తూ ఉన్నానన్నమాట. ఇంకా అయినా కూడా మా బాబు అయితే సతాయిస్తూనే ఉన్నాడు.
పోయింది.
చూస్తూ ఉండండి వీడియో.
నేను ఆడ టిఫిన్ కూడా కడగలే, మీ నాయన వచ్చినాడంటే. ఆహా, ఏమి ఇంకా కడగకుండా ఎంతసేపు? ఇప్పుడే తగ్గింది.
కాదు, కడుక్కునే నీళ్ళు కడిగి కడిగి పెట్టాను నీళ్ళు, బాత్రూమ్ కడిగి నీళ్ళు.
చాలు. తాగేటప్పుడు ఎందుకు అలా మాట్లాడతావు మీ నాయనలాగా?
అగో మా నాయన వచ్చిండు. మా నాయన
నూరేళ్ళు ఆయనకు, నూరేళ్ళు అబ్బా నీకు. ఏమేమి తెచ్చావు? ఏం తెచ్చిండు? అరటి పండ్లు నానా, అవి తీ, దాంట్లో పెడతాడు మీ నాయన అరటి పండ్లు. సేమ్యా,
ఏంది
సేమ్యా తీసి ఎడబెట్టు సేమ్యా.
కూరగాయ ఏం
అదే రాజమండ్రి
యాడిది?
మళ్ళా పంపించిందా కిరీటి వాళ్ళు.
ఎవరు? నువ్వు అడిగావా?
నేను ఇంత ముందు అడిగిన అయిపోయింది మేడం అన్న. ఆమె అడిగిందిలే, ఏం సార్ ఇంకా ఊరగాయ ఉందా, అయిపోయిందా, బాగుందా అని.
నానా
అయిపోయింది మేడం అంటేనే, ఎప్పుడు అయిపోయిందా అని. అవును మేడం, ఎప్పుడు అడిగింది మళ్ళీ వాళ్ళ అమ్మే వచ్చిందంట, వస్తా తీసుకొని వచ్చింది.
చిప్స్ కావాలి.
చూసారా, నేను ఇంకా మా బాబుకు చెప్తూనే ఉన్నాను, చేస్తూ ఉన్నాను. ఈలోపు మా ఆయన అయితే వచ్చేసారు. ఇంకా ఇంకా ప్రతిరోజు అయితే పాలు పెరుగు కంపల్సరీ అనమాట మా ఇంట్లో.
పోవడం లేదు మేడం అని చెప్పి, నాన్న నాన్న వద్దన్నాడు,
మామూలుగా అయితే మూడు పాల ప్యాకెట్లు తీసుకొని వచ్చేయి అని చెప్తూ ఉంటాను నేను మా ఆయనకి.
ట్యూషన్కు వద్దన్నాడు మేడం అని చెప్పి,
ఇంకా ఎప్పుడైనా పెరుగు లేదు అనుకుంటే ఇంకా పెరుగు కూడా తీసుకొచ్చేయి అని చెప్తాను.
ట్యూషన్ ఆపేయమన్నారు.
కాకపోతే పెరుగు ప్యాకెట్ కన్నా పాలు పే పేరబెట్టుకొని పెరుగుతో తింటేనే బాగుంటుందండి టేస్ట్ అయితే
మీరు చెప్తారో చెప్పండి మేడం, మీరు
కాదురా, దయ్యం పట్టినప్పుడు ఇట్ట పీడిస్తుంది ఆ దయ్యము, అట్ట పీడిస్తుంది.
మాత్రం. ప్యాకెట్లో అయితే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అందుకనేసి ఎక్కువగా నేను పెరుగు ఇంట్లో పేరబెట్టడానికే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడైతే మా ఆయన పాలు పెరుగుతో పాటు ఇదిగోండి అరటి పండ్లు అయితే తీసుకొని వచ్చారు. అవి పెట్టమని చెప్పాను మా పాపకైతే. ఇంకా ఇక్కడైతే తెలిసిన మేడం వాళ్ళండి మామిడికాయ ఊరగాయ అనమాట. ఇంతకుముందు తెచ్చిచ్చారు, మీతో షేర్ చేశాను అనమాట. ఈ ఈసారి కూడా మళ్ళీ అడిగారు, సారు ఊరగాయ ఉందా, ఎలా ఉంది అనేసి అడిగారు. పాడైపోయిందా ఏంటి అని చెప్పేసి అడిగారనమాట. లేదు మేడం, మేము మొత్తం తినేసాము, మాకు అయిపోయింది అని చెప్పేసి చెప్పారనమాట. అయ్యో అప్పుడే అయిపోయిందా సార్ అని చెప్పేసి మళ్ళీ మేడం అయితే తెప్పించారండి. మాకైతే మాత్రం అసలు మేమంటే చాలా అభిమానము ఆ మేడంకి అయితే మాత్రం. అలా మామిడికాయ ఊరగాయ అయితే తీసుకొని వచ్చేసారు మా ఆయన అయితే. ఇంకా ఇక్కడేమో బియ్యం నానబెట్టేశాను కదా నేను, ఇంకా త్వరగా బియ్యం బకెట్లో వేసివ్వు, వర్షం పడుతూ ఉంది, మళ్ళీ కష్టమైపోతుంది తీసుకొని రావటానికి అని చెప్పేసి హడావిడి చేస్తూ ఉన్నారు మా ఆయన అయితే. అందుకనేసి మా ఆయనకి టిఫిన్ అయితే కడిగి బియ్యం అందులో వేసి అయితే ఇచ్చేసాను. ఎందుకంటే స్టెప్స్ మీద ఉంటాం కదా, పట్టుకొని పోవడానికి కొంచెం ఇబ్బంది అనమాట. అదే పట్టుకోవడానికి ఏదన్నా టిఫిన్ లాగా ఉంటే పట్టుకొని కిందికి పోవచ్చు కదా. డబ్బాలో అయితే లేదు, నానబెట్టాను కదా డబ్బరా, అలా తీసుకెళ్ళాలన్నా కూడా కష్టం అనమాట మనకు. కింద అయితే గిన కొంచెం దూరం అనుకోండి, అలాగే పట్టుకొని పోవచ్చు, కానీ చాలా దూరం అనమాట, బండిలో పెట్టుకొని పోవాలి. అందుకనేసి టిఫిన్ పెద్దది అనమాట. ఇంకా అది క్లీన్ చేయలేదు, అదే అలాగే ఉండిపోయింది. అందుకనేసి వెంట వెంటనే క్లీన్ చేసి అయితే ఇచ్చేసాను. మా ఆయన అయితే వెళ్ళారనమాట. ఈ లోపు అయితే ఇంకా పిల్లలకి ఇదిగోండి పూరి అయితే రెడీ చేశాను. పిల్లలకి కూడా ఇంకా ఉర్లగడ్డ కర్రీ ఉంది కదా, అదైతే పెట్టేశానండి. ఇంకా ఇద్దరికి చెరొక రెండు అయితే పెట్టేశాను. తర్వాత తినండి నాన్న, మీకు ఆకలి వేస్తే పెట్టుకొని తినండి అని చెప్పేశాను అనమాట. వాళ్ళ దగ్గరే పెట్టేశాను. వాళ్ళు కావాల్సినంత వరకు తినేస్తారండి. నేనైతే ఏం వడ్డించను, వాళ్ళే పెట్టుకొని తినేస్తారు. ఫస్ట్ పెట్టేటప్పుడు మాత్రం నేనే పెట్టేస్తానమాట. ఇంక ఇదిగోండి ఇంకా టైం అవుతుంది కదా, అందుకనేసి నేను వచ్చి హడావిడిగా ఉప్మా అయితే చేసేసాను. వాళ్ళకు పూరీలు పెట్టేసి ఉప్మా అయితే చేసేసాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ అండి నేను నైట్ పూటనే ఎక్కువగా ఉప్మాలు ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాను. ఒకవేళ ఆదివారం అయితే ఇంట్లో ఖాళీగా ఉంటాం కాబట్టి, లీవ్ కాబట్టి పూరి చేస్తానన్నమాట. ఇంకా చపాతీలు కావచ్చు, పొంగల్ కావచ్చు, ఇలాంటివన్నీ నైట్ పూటే. ఒకవేళ మార్నింగ్ చేయాలంటే దోశలు మాత్రమే చేస్తానన్నమాట. ఏవైనా చేయాలంటే టైం టేకింగ్ అండి, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అలా ఇదిగోండి మా ఆయనకైతే పెట్టించేసాను ఉప్మా అయితే. అప్పటికప్పటికి పప్పుల పొడి మిక్సీ పట్టేసి ఇంకా మా ఆయన నేనైతే ఇద్దరం తినేసాము. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి సామాన్లు అయితే క్లీన్ చేసేసాను.
సామాన్ అయితే తోమేశాను చూడండి. నైట్ పన్నెండు అయిపోయింది చూసారు కదా. ఈ బట్టలు అయితే ఆరేయాల. ఎప్పుడు మధ్యాహ్నం వేసాను కానీ ఆరేయలే, వర్షం పడుతూ ఉంది. ఇదిగోండి సామాను దీంట్లో పెట్టాక సింక్ ఇదంతా క్లీన్ చేసేసాను అనమాట, గ్యాస్ అంతాను చూసారా. ఈడ పెట్టడం కన్నా ఇక్కడ పెడితే మంచిదేమో. ఇదిగోండి మా ఆయన మళ్ళా బియ్యం ఆడించుకోవడానికి వెళ్ళి చిప్స్ అలాగే బియ్యం ఆడించుకొని అయితే వచ్చేసారు. ఇదిగోండి అరటి పండ్లు తీసుకొచ్చారు. ఒక చేత అరటి పండ్లు పాలు అవి తీసుకొని వచ్చారు. ఇంకా పూరీలు అయితే రెండే రెండు ఉన్నాయి. అన్నీ కడిగేసా. ఇంకా అన్నంలో అయితే నీళ్ళు పోసి పెట్టేసా. ఇది మా ఆయన అయితే నాకు అన్నమే పెట్టబ్బా చాలు నాకు అనేసి అన్నారు పొద్దునకి. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నారనమాట. ఇది ఇవి ఇలా ఉందప్పా మా కిచెన్ అయితే మాత్రం. ఇప్పటికీ నాకు పని అయిపోయింది. ఇంకా బట్టలు ఆరేయాలి, ఆరేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
చూసారు కదా, ఎప్పుడైనా అండి నైటే అనమాట నాకు వంట రూమ్ అంతా క్లీన్ చేసుకుంటే మార్నింగ్కి ప్రశాంతంగా వంట చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. అంటే అప్పటికప్పటికి ఐడియాస్ వచ్చేస్తాయి అన్నమాట నేను వంట చేయాలి అంటే. లేదు అంటే ఐడియాస్ రావు, <laughs> ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటాను అనమాట. లేదు అంటే టీ తాగాలి, టీ తాగితే బ్రెయిన్ ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట నాకు. ఇప్పుడు ఏంటంటే మార్నింగు నేను టీ అయితే తాగట్లేదండి, జీరా వాటర్ తాగుతూ ఉన్నాను కదా. వాయిస్ ఇచ్చేటప్పుడు టీ తాగి వాయిస్ ఇస్తానన్నమాట. ఎందుకంటే కొంచెం నాకు థైరాయిడ్ ఉంది కదా, కొంచెం గొంతు అనేది గరగర అంటూ ఉంటుంది. అప్పుడు టీ తాగినానంటే అల్లం టీ కొంచెం సాఫ్ట్గా అయితే బాగొస్తుందన్నమాట వాయిస్ అనేది. ఇంకా అలా టీ అయితే తాగట్లేదు మార్నింగు. ఇంకా వెంటనే జీరా వాటర్ పెట్టేసి అలా వంట అయితే చేస్తూ ఉంటానన్నమాట. మీలో ఎంతమంది నాలాగా ఇలా నైట్ పూట నిద్ర మేలుకొని చేస్తూ ఉంటారు? నేనైతే ఈ అలవాటు తగ్గించుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే నైట్ పూట ఇలా క్లీన్ చేసుకుంటూ మేలుకోవడం వల్ల మార్నింగ్ అయితే చాలా అంటే అన్ఈజీగా ఉంటుందన్నమాట. చాలా లేజీగా అనిపిస్తుంది, బాడీ కూడాను యాక్టివ్గా అనిపించదు. మార్నింగ్ అలా వదిలేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి మనం గిన పని చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అలా అయితే అలవాటు చేసుకుందాము అనుకుంటున్నాను. ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఒకవేళ ఇలా చెయ్యాలి అనుకుంటే ఎనిమిదిన్నర కల్లా తినేసి నైన్ థర్టీ కల్లా మొత్తం క్లీన్ చేసి పడుకుంటే బాగుంటుంది.
Good night friends, పన్నెండున్నర టైం. దీపం పెట్టుకొని ఇప్పుడైతే పడుకుంటున్నాను. పూలు కూడా పెట్టింటే బాగుండేది. ఇంకా ఎందుకులేండి, ఇంకా రేపైతే పెట్టేసుకుంటాను. ఇంకా కొంచెం క్లీనింగ్ అయితే చేసుకొని రేపు దీపం అయితే పెట్టుకుంటాను, ఇల్లంతా క్లీన్ చేసుకొని. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. నా రొటీన్ బ్లాగ్ నేను ఏం చేసుకుంటున్నాను ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకుంటాను. ఇక మీదట క్లీనింగ్ అనేది ఎక్కువ చూపించకుండా కొంచెం స్నాక్స్, మంచి మంచి వంటలు కావచ్చు, నేను రెడీ అవ్వడము ఇదంతా అనమాట. నైటీలు లేకుండా కొంచెం బాగా చేయాలనేసి అనుకుంటున్నాను. మీ సపోర్ట్ లేనిది నేనేం చేయలేను అనమాట. నన్ను నేను మార్చుకుంటూ నేను మీ ముందుకైతే రావాలి అనుకుంటున్నాను. నాకు మోటివేషన్ అయితే ఇవ్వండి, ఓకేనా? Good night friends. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.